డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ సిబ్బంది యొక్క పదిహేడు సంవత్సరాల సర్వీస్ని పరిగణలోకి తీసుకుని ఫీల్డ్ సిబ్బంది అందరినీ ప్రభుత్వ పరిధిలో ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించి డిపిఓ క్యాడర్ ఇచ్చి కనీస వేతనం అమలు చేయాలని డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ఉద్యోగి చనిపోయిన కుటుంబాలకు పదిహేను లక్షలు ఎక్స్గ్రేషియా, రిటైర్మెంట్ బెనిఫిట్ పది లక్షలు, ప్రభుత్వ ఉద్యోగాలలో సర్వీస్ వెయిటేజ్ అందరికీ కల్పించాలని, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఫీల్డ్ సిబ్బందికి అంతర్గత ప్రమోషన్లు కల్పించాలని కోరుతూ A P Arogyamitra contract and outsourcing employees union ఆధ్వర్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైద్య మిత్రాలు, ఆరోగ్య మిత్రలు mangalagiri నగరంలోని ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ రాష్ట్ర కార్యాలయం వద్ద శాంతియుత నిరసన కార్యక్రమం నిర్వహించారు. నిరసనలో కృష్ణా, గుంటూరు జిల్లాల మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు పాల్గొని సంఘీభావం తెలిపారు. ముందుగా రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి వచ్చిన ఆరోగ్య మిత్రలు ఎన్ఆర్ఐ జంక్షన్ నేతన్న సర్కిల్ నుండి భారీ ర్యాలీగా ఎన్టీఆర్ వైద్య సేవా కార్యాలయానికి చేరుకున్నారు. వైద్య ఆరోగ్య మిత్రులను కార్యాలయం లోపలికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకొనగా కార్యాలయ వెలుపల ప్రాంగణంలో బైఠాయించి నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న అనకాపల్లి జిల్లా నక్కపల్లికి చెందిన అమ్మాజీ అనే మహిళా వైద్య ఆరోగ్యమిత్ర సొమ్మసిల్లి పడిపోగా మెరుగైన వైద్య చికిత్స కోసం తోటి వైద్యమిత్రులు స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు.
గత పదిహేడు సంవత్సరాలుగా ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్న వైద్య మిత్రులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి చేస్తున్న ఈ ఆందోళనకి పీడీఎఫ్ ఎమ్మెల్సీల తరఫున మేము ముందుగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. రిఫరల్ హాస్పిటల్లో కానీ ఇతర చోట్ల కానీ ఈ ఆరోగ్యశ్రీ పథకం అమలు చేయటంలో, ఎన్టీఆర్ వైద్య సేవ అమలు చేయటంలో వైద్య మిత్రులు చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. రోగులకి అలాగే ఆసుపత్రులకి మధ్య అనుసంధానంగా పనిచేస్తూ సేవలు అందిస్తున్నారు. అయితే వీళ్ళు పదిహేడేళ్లుగా పనిచేస్తున్నప్పటికీ కేవలం వేతనం పదిహేను వేలు ఇస్తున్నారు. వాళ్ళ చేతికి పదమూడు వేలు మాత్రమే అందుతూ ఉంది. అందుకని ఈరోజు ఆరోగ్య మిత్రులు లేక వైద్య మిత్రులు కోరుతున్నటువంటి ప్రధానమైన డిమాండ్ వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఈ సమస్య ఈరోజు ముందుకు ఎందుకు వచ్చిందంటే ఇది మొత్తం why NTR వైద్య సేవ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగిస్తారనేటటువంటి ఇప్పుడు పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంది. ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్తే ఈ ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్న వైద్య మిత్రులకి పుట్టింగ్ ఉంటుందా లేదా అని మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వీళ్ళందరికీ ముందుగా ఉద్యోగ భద్రత కల్పించాలి. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం కింద రాజ్యాంగం చెప్పిన విధంగా ఎంటీఎస్ కానీ కల్పించాలి. అలాగే కేటగిరీ వన్ కిందకి తీసుకొచ్చి వాళ్ళకి తగిన వేతనం చెల్లించాలని వీళ్ళు ప్రధానమైన డిమాండ్లుగా ఉన్నాయి. ఈ డిమాండ్లు నేను ఇప్పటికే శాసనమండలిలో రెండు మూడు సార్లు మాట్లాడాను. మళ్ళీ ఎల్లుండి నేను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారిని కలవబోతా ఉన్నాను. వీళ్ళ డిమాండ్ మెమోరాండాన్ని వారికి, ఎందుకంటే ఎల్లుండి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశం జరగబోతా ఉంది. ఖచ్చితంగా ఆరోగ్య మంత్రి గారికి అలాగే సీఎంఓ దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ ఆందోళనకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
మేమందరం ఎన్టీఆర్ వైద్య సేవలో పదిహేడు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాము. పేద ప్రజలకి ఉచిత వైద్య సేవలు అందించడంలో చాలా కష్టపడి వారికి మెరుగైన సేవలు అందిస్తున్నాం సార్. అలాగే మాకు ఏంటంటే పని చేస్తున్నాం, పని చేస్తున్నాం కానీ పనికి తగ్గ వేతనం అనేది ఇవ్వలేదండి. మాకు ముఖ్యంగా ప్రధాన సమస్యలు ఏంటంటే క్యాడర్ ఇవ్వాలి, కనీస వేతనాలు అమలు చేయాలి. అలాగే ఎవరైతే చనిపోతున్నారో ఉద్యోగాల్లోనే వాళ్ళకి పదిహేను లక్షలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలి. అలాగే ఎవరైతే రిటైర్మెంట్ అవుతున్నారో వాళ్ళకి టెన్ ల్యాక్స్ ఇవ్వాలని మా ప్రధాన డిమాండ్ అండి. చాలామందికి, చాలా ప్రజాప్రతినిధులకు అలాగే అధికారులకు చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడా మా సమస్యలు అనేవి పరిష్కారం కాలేదు. కావున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య వైద్యమిత్రులందరూ కూడా శాంతియుత నిరసన చేసి మా సమస్యల పరిష్కారం మీడియా ద్వారా తెలియజేయాలని తెలియజేయాలని గవర్నమెంట్కి మేము విన్నవించుకుంటున్నాం సార్. మీ ద్వారా మా సం ప్రధాన సమస్యలు నెరవేరే వరకు మా మే మా నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగిస్తామని ఈ ఈ మీడియా మేము మూలంగా మనం విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
అండి. మేము డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ A P Arogyamitra contractor and outsourcing employees field employees అండి. నేను స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ బంగారు శ్రీని మాట్లాడుతున్నాను. మేము పదిహేడు సంవత్సరాలుగా ఈ వైద్యమిత్రగా మేము ఏ గవర్నమెంట్ వచ్చినా ఆరోగ్యమిత్రగా వైద్యమిత్రగా మేము విధులు నిర్వహిస్తున్నామండి. అయితే మాకు ఉద్యోగ భద్రత లేదండి. ఈ పదిహేడు సంవత్సరాలుగా మాకు ఉద్యోగ భద్రత లేదు. మేము ఇప్పుడు ఈ శాంతియుత ధర్నా దశల వారీగా స్టార్ట్ చేసామండి. పదిహేడో తారీఖుని ఇరవై ఏడో తారీఖుని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో జిల్లాల వారీగా జిల్లా సమన్వయకర్త గారి ఆఫీస్ ముందు చేశాము. ఇప్పుడు మా ప్రధాన సమస్యలు ఏంటంటే పదిహేడు సంవత్సరాలుగా మేము బాధపడుతున్న మా ప్రధాన సమస్య మాకు ఉద్యోగ భద్రత లేదండి. మాకు ఉద్యోగ భద్రత కావాలి. మా ఈ పదిహేడు సంవత్సరాల సర్వీస్ని దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తూ మాకు సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఉందో మినిమం స్కేల్ ఇస్తూ మాకు డ్యూటీలో చనిపోయిన ఎంప్లాయీస్కి ఎక్స్గ్రేషియా పదిహేను లక్షలు ఇస్తూ మాకు మెయిన్గా ఉద్యోగ భద్రత కోసమే మేము చేస్తున్నామండి. మరి కూటమి నాయకులు మాకు న్యాయం చేయాల్సిందిగా, మా అధికారి వారు సీఈఓ సారు మాకు న్యాయం చేయాల్సిందిగా మేము ఈరోజు ఎప్పుడు కూడా మేము ఈ విధంగా రోడ్డు ఎక్కింది లేదండి. మా బాధలు పెరుగుతున్న ఆర్థిక భారం దృష్ట్యా మేము ఈ అతి తక్కువ శాలరీకి చేయలేక ఉద్యోగ విధులు అయితే మేము ఒక రెగ్యులర్ ఎంప్లాయీతో సమానంగా మేము ఉద్యోగ విధులు సీసీ కెమెరా ఎదు ఎదురుగా అనుక్షణం సీసీ కెమెరా పర్యవేక్షణలో మేము ఉద్యోగ బాధ్యతలు మేము సక్రమంగా నిర్వర్తిస్తున్నామని మా ఈతో పని చేయించుకుంటున్నప్పుడు మాకు అలాగే సమాన పనికి సమాన వేతనం ఇస్తూ ముందుగా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కూటమి నాయకుల్ని, మా బాస్ ఈఓ సార్ని మీడియా సాక్షిగా కోరుకుంటున్నామండి.
నా పేరు నాగరాజ్ సార్, ఏపీ వైద్యమిత్ర ఎంప్లాయీస్ యూనియన్కి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను స్టేట్కి.
సార్, గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ సమస్య కొనసాగుతుంది. ఇప్పుడు ప్రతి జిల్లాలో నిరసన, శాంతియుత నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం మేము. ఈరోజు ట్రస్ట్ దగ్గర చేస్తున్నాము. అయితే ఇందుకు ప్రధాన కారణము మాకున్న ప్రధాన సమస్యలు తీరకపోవటమే. ప్రధాన సమస్యలు అంటే ఏదైనా ఒక ఉద్యోగికి ప్రభుత్వం నుంచి కల్పించాల్సినటువంటి హక్కులు కల్పించకపోవటం వల్లనే జరుగుతున్నటువంటివి ఇవి. మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. పదిహేడు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి మా ఉద్యోగస్తులకు, ఫీల్డ్ ఉద్యోగస్తులకి కనీస వేతనాలు లేవు, క్యాడర్ లేదు, ఉద్యోగ భద్రత అంతంత మాత్రమే ఉంది, ఆప్కాస్ తీసేస్తున్నారు, చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా లేదు, ఒకవేళ రిటైర్ అయిన వాళ్ళకి గ్రాట్యుటీ లేదు, సామాన్య మానవుడికి వచ్చేటువంటి ఎక్స్గ్రేషియాలు గ్రాట్యుటీలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఒక ఎన్టీఆర్ వైద్య సేవ పథకం నిలుస్తుంది అంటే ఆరోగ్యమిత్రుల తరపునే, ఫీల్డ్ ఉద్యోగుల తరపునే. కాబట్టి అంత కష్టపడి పనిచేస్తున్నప్పుడు పథకం రకరకాలుగా మార్పులు చెందింది, అభివృద్ధి చెందింది, ఖండాలు దాటింది, అవార్డులు గెలుచుకుంది. కానీ మిత్రాలకు సంబంధించినటువంటి భవిష్యత్తుకు సంబంధించినది శూన్యమవుతుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు తప్ప వారికి ఇచ్చేటువంటి లెటర్ ప్యాడ్లు కూడా మారుతున్నాయి తప్ప కాలాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, మా భవిష్యత్తులో మాత్రం ఎటువంటి మార్పు రావటం లేదు. ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, మాకు కనీస వేతనాలు అమలు చేయండి, ఉద్యోగ భద్రతను నిలపండి, క్యాడర్ అమలు చేయండి. ఇవన్నీ మేము ఇస్తే పథకాన్ని మరింత మెరుగ్గా తీరుస్తాం కదా అని ఎందుకు ఆలోచన చేయట్లేదని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని, మాకు నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారన్న ఆశ ఉంది. ఈరోజు ఏంటంటే అధికారులు మేము ప్రభుత్వంతో మాట్లాడి చేయిస్తాము, లేదంటే కనుక మీరు ప్రభుత్వానికి నేరుగా చెప్పుకునేటువంటి అవకాశం మీరు తీసుకోండి అనేటువంటి సందర్భంలోనే ప్రభుత్వానికి మా బాధలు చెప్పుకునేటువంటి పరిస్థితిని మేము తీసుకోవాల్సి వచ్చింది. దయచేసి మా సమస్యలను అర్థం చేసుకోండి. రెండు వేల కుటుంబాలు ఉన్నాయి, రెండు వేల కుటుంబాలు రోడ్డుకు వస్తున్నాయి, జీతాలు తక్కువ లేక పిల్లల్ని పోషించలేనటువంటి పరిస్థితి అయింది, క్యాడర్ లేక వెయిటేజ్ లేకుండా పోతుంది, వెయిటేజ్ లేక ప్రభుత్వ ఉద్యోగాలు రాకుండా పోతున్నాయి. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఒక ఉద్యోగిని అంటే ఎలా బతుకుతాడు, ఆయన ఉద్యోగం ఎలా చేస్తాడు? కాబట్టి ఉద్యోగి బాగుంటే ప్రభుత్వం బాగుంటుంది, ఉద్యోగి బాగుంటే ప్రజలు బాగుంటారు, ఉద్యోగి బాగుంటే సేవలు బాగుంటాయి, సేవలు బాగుంటే పథకం బాగుంటుంది, పథకానికి పేరు వస్తే ప్రభుత్వానికి కీర్తి వస్తుంది. దయచేసి ఈ సూత్రాన్ని పాటించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని చేతులెత్తి రెండు వేల మంది ఉద్యోగస్తుల తరపున కోరుతున్నాము. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, మాకు ఖచ్చితంగా కనీస వేతనం, క్యాడరు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.
పేరు ప్రత్యూష, నేను జాయింట్ యాక్షన్ కమిటీ స్టేట్ సెక్రటరీని. మేము రెండు వేల ఎనిమిదో సంవత్సరం డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు స్థాపించిన ఆరోగ్యశ్రీ స్కీమ్ నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నామండి. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. అప్పుడు ఆరోగ్య మిత్రగా పనిచేసాము. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలో వైద్య మిత్రగా పనిచేస్తున్నామండి. గత పదిహేడు సంవత్సరాలుగా ఈ ఉద్యోగం చేస్తున్నాము. మాకు ఇప్పటి వరకు క్యాడర్ అని మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి గుర్తింపు లేదండి. ఇప్పుడు ఇన్సూరెన్స్లోకి మారుస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇప్పుడు ఇన్సూరెన్స్లోకి వెళ్ళిపోతే మేము మా పదిహేడు సంవత్సరాల మా సేవ ఏమైపోతుందండి? మేము మా కుటుంబాన్ని మేము ఎలా పోషించుకోవాలి? ఇన్సూరెన్స్లోకి వెళ్ళిపోతే మాకు ఉద్యోగ భద్రత అంటూ ఉండదు సార్. మేము కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి? మాకు వచ్చేది పదమూడు వేల ఎనభై ఏడు రూపాయల జీతం అండి. అద్దెలలో ఉంటూ పిల్లలు చదివించుకుంటూ మా తల్లిదండ్రులకి పెన్షన్ కానీ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏమీ రావట్లేదు. సిఎఫ్ఎంఎస్ నుంచి మాకు గవర్నమెంట్ ఎంప్లాయీలా చూపిస్తుందండి. మాకు సంక్షేమ పథకాలు ఏమీ రాక ఈ ముప్పై పదమూడు వేల జీతంతో మేము మా కుటుంబాన్ని పోషించుకోవడం చాలా బాధాకరంగా ఉంది, చాలా కష్టంగా ఉందండి. ఇప్పుడు ఇన్సూరెన్స్లోకి మారిపోతే మేము మా ఉద్యోగాలు ఉంటాయా లేదా అన్నది ఒకటి ప్రశ్నార్థకంగా మారిందండి. మాకంటూ ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇన్ని సంవత్సరాలుగా మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని కోరుకుంటున్నాము. మా న్యాయమైన ఈ డిమాండ్లని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
నా పేరు ఆదిలక్ష్మి అండి. నేను
ఏ జిల్లా నుంచి వచ్చారు మీరు?
మేము ఏలూరు జిల్లా నుంచి వచ్చామండి. నా పేరు ఆదిలక్ష్మి. నేను ఏరియా హాస్పిటల్లో నూజివీడులో పనిచేస్తున్నానండి. మేము రెండు వేల ఎనిమిదిలో వచ్చాం సార్. మేము రెండు వేల ఎనిమిదిలో వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉన్నాం సార్. దయచేసి మళ్ళా మేము పోయిన ప్రభుత్వంలో ఆప్కోసులో పెట్టారండి. మా తల్లిదండ్రులకు వచ్చే పెన్షన్ కూడా రాలేదండి. మా పిల్లలకి కట్టడానికి ఫీజు కూడా మాట్లాడితే మా ఆధార్ కొడితే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని వస్తుంది. లాస్ట్కి మేము కరెంటు బిల్లు కూడా కట్టామండి. ఈ రోజున మళ్ళీ పిహెచ్సిల్ నుంచి ఏరియా హాస్పిటల్కి, విజయవాడ అట్లా పెద్ద హాస్పిటల్కి, కార్పొరేట్ హాస్పిటల్కి మమ్మల్ని వేసిన తర్వాత మేము పడే ఈ పదమూడు వేల జీతానికి మీరు చెప్పినా నమ్మినా నమ్మకపోయినా మా పిల్లలకి ఏదన్నా పెట్టి మేము ఆయమన్నా పలావ్ తిన్న రోజులు కూడా నిజంగా లేవండి. దయచేసి మట్టుకి మమ్మల్ని మేము ఎవరిని మేము బ్రతిమలాడుతున్నామే తప్ప మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. దయచేసి మమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవాలని మేము కోరుచున్నామండి. రెండోది ఏంటంటే మమ్మల్ని మేము మేము ప్రభుత్వ ఉద్యోగుల్లాగా మమ్మల్ని గుర్తించాలని మేము మాట్లాడుతున్నాం. తర్వాత ఏంటంటే ఇప్పుడు మళ్ళా ఈ ఎన్టీఆర్ వైద్య సేవ అనేది వేరే ప్రాజెక్ట్ వేరే ఇన్సూరెన్స్ కంపెనీకి పంపిస్తే పదిహేడు సంవత్సరాలు మేము ఉద్యోగం చేస్తుంటే మరలా వచ్చి ఇంకో సర్వీస్ అంతా పోతుంది. ఎంత దారుణమైన స్థితిలో మేము ఉన్నామంటే చాలా బాధగా ఉన్నాము. దయచేసి మట్టికి ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే మమ్మల్ని కాంట్రాక్ట్ పద్ధతిలోనన్నా తీసుకోండి, లేదా మాకు జీతాన్ని పెంచి ఇందులోనే కొనసాగించాలని మేము కోరుచున్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అబ్దుల్ కలాం ఆజాద్ అండి. మేము గుంటూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నామండి. ఆరోగ్య వైద్య మిత్రగా పనిచేస్తున్నాము. మేము గత పదిహేడు సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్నామండి. ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఉండేది, అందులో కూడా మేము మేమే వైద్య ఆరోగ్య మిత్రాల కింద పనిచేసాము. ఈ రోజున ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య మిత్రగా వైద్య వైద్య సేవగా మార్చారు.
అందులో మా పేరుని ఆరోగ్య మిత్రాన్ని వైద్య మిత్రాలుగా మార్చారు. ఈ ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆరోగ్యశ్రీని పేర్లు మార్చుతున్నారు, మా మిత్రాలకు ఒక పేర్లు మారుస్తున్నారులే కానీ మా జీవితాలను మా మాత్రం మార్చలేకపోతున్నారు. మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే మా జీవితాలు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఆరోగ్యశ్రీ వైద్య వైద్య సేవలో మేము పనిచేస్తున్నందుకు మా జీవితాలు బాగు చేయండి, మా కుటుంబాలను రక్షించండి. ఇదే ప్రధాన అజెండాగా మేము ఏంటంటే ఈరోజు మా ట్రస్ట్ ఆఫీస్లో ఏదైతే ఉందో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆఫీస్లో శాంతియుత ధర్నాకి మేము పిలిపించాము సార్. మొత్తం జిల్లాల నుంచి మొత్తం మాకు ముఖ్యంగా ఉద్యోగ భద్రత కల్పించాలి సార్. ఇన్ని రోజులు కూడా ఇన్ని రోజుల నుంచి కూడా పదిహేను సంవత్సరం పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా ఆరోగ్య శాఖలో ఆరోగ్య మిత్రకి ఒక క్యాడర్ అంటూ లేదు మాకు. ఎప్పుడు ఉడతాయా మా ఉద్యోగాలు అన్నట్టు మేము బతకాల్సి వస్తుంది. అందుకోసం మాకు ఉద్యోగ భద్రత కల్పించి క్యాడర్ వన్లో ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే క్యాడర్ వన్ అడుగుతున్నామండి. కాంట్రాక్ట్ బేసిక్లో మమ్మల్ని తీసుకోమని చెప్తున్నాము. అసలు మేము పదిహేడు సంవత్సరాలుగా చేస్తున్న దానికి ఏంటంటే మేము రెగ్యులైజర్ అడిగినా మేము తక్కువే సార్. మమ్మల్ని మా మమ్మల్ని ఈ రెగ్యులైజేషన్ అయినా చేసి మా ఉద్యోగాల్ని మా కుటుంబాల్ని భద్రత కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మేము పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. పదిహేడు నుంచి చేస్తున్నా ఇప్పటికీ మాకు పదమూడు వేల సాలరీ సార్. మేము రకరకాల వర్క్ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ ఒక్కటి కాకుండా ఈహెచ్ఎస్ చేస్తున్నాము, జర్నలిస్ట్కి హెల్త్ స్కీమ్ చేస్తున్నాము, ఆయుష్మాన్ భారత్ చేస్తున్నాము. కానీ ఇన్ని చేస్తున్నా మాకు మీ ఈ వర్క్ చేయమని మేము ఏం చెప్పట్లేదు సార్. ఏ వర్క్ అయినా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. కాకపోతే మాకు ఇచ్చే శాలరీ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి సార్. మాకు రెంట్ కట్టుకోవడానికి సరిపోవట్లేదు. ఈ పదిహేడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్న దానికి మా పిల్లలకి మంచి స్కూల్లో కూడా పెట్టలేకపోతున్నాం సార్. మాకు క్యాడర్ ఇస్తామని ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తున్నారు. ఇప్పుడు దాకా మాకు క్యాడర్ ఇక ఇప్పుడు దాకా లేదు. శాలరీ పెంచుతాం కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి నడుస్తున్న అలాగే, కానీ ఇప్పుడు దాకా శాలరీ పెంచలేదు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మాకు మంచి శాలరీ ఇచ్చి క్యాడర్ కనిపించాలని కోరుతున్నాము. ఉద్యోగ భద్రత కావాలని మెయిన్ సార్. ఆ ఉద్దేశంతో మేము ఇక్కడ శాంతియుత నిరసన ప్రదర్శన చేస్తున్నాము.
మరి NTR వైద్య సేవ ట్రస్ట్ ఎదురుగా వైద్య మిత్రులు చేస్తున్న ఆందోళనకి పీడిఎఫ్ ఎమ్మెల్సీల తరఫున మీకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఇప్పటికే నేను రెండు మూడు సార్లు వైద్య మిత్రుల యొక్క సమస్యల్ని శాసన కూడా చివరి రోజు వైద్య మిత్రుల గురించి మంత్రి గారికి లెటర్ ఇవ్వటం అనేది జరిగింది. ఎన్టీఆర్ వైద్య సేవ పనిచేస్తుంది అంటే వైద్య మిత్రులు చేసే అందించే సేవల ద్వారానే వాళ్ళు పేషెంట్గా చేరటం, వాళ్ళు ఆరోగ్య సేవలు పొందటం అనేది జరుగుతూ ఉంది. నాకు తెలుసు. పదిహేడేళ్లుగా మీరు పనిచే పర్సనల్గా ఈ అంశాన్ని నేను రెండు మూడు సార్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారితో నేను మాట్లాడటం జరిగింది. ఆయన పూర్తిగా పాజిటివ్ గాను లేడు, పూర్తిగా నెగిటివ్ గాను లేడు. కుదిరి.